చూసారు కదా, ప్యాంట్ ఇలా వచ్చేసింది. ఈ ఎదరకొచ్చేలాగా వేసుకోవడం వల్ల వెనకైతే టైట్ అయితే పట్టేస్తుంది, కుట్లు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎదరేసుకున్నాం. ఎదరేయడం వల్ల అంత ఇబ్బంది ఉండదని అందుకే ఎదరొచ్చేలాగా వేసుకోవాలి. ఇలా జాయింట్లు పడినప్పుడు ఒక్కొక్క దానికి ఎదరానికో కూడా పడుతుంది, ఇంకా అప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు. ఇలా ఈ బందకి ఇచ్చిన దగ్గర కూడా ఇలా నీట్గా ఉంటుందండి. ఇంకా కాలు ఇలా వస్తుంది, లెగ్గింగ్ టైపు టైట్గా వస్తుంది. ఈ ఓపెన్లోంచి బంద్ ఎక్కించుకుంటాం. మంగళ వరకు ఓపెన్ వదిలేసుకోవాలి, కుట్టకూడదు. హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో ఈ చూడీదార్ ప్యాంట్ కటింగ్ ఎలాగో చూసాం కదా, ఇప్పుడు కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఈ ప్యాంట్కి వచ్చే జాయింట్లు ఉన్నాయి కదా, ఈ జాయింట్లు తీసుకోవాలి. ఈ జాయింట్లు ఇక్కడ అతుక్కోవాలి. ఇక్కడ అతకాలి అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి, ఇలా అతుకుతున్నారు మర్చిపోయి. ఇలా కాకుండా గుర్తుపెట్టుకోండి, వెడల్పు ఎక్కువ ఉన్నది పైకి రావాలి, తక్కువ వెడల్పు ఉన్నది కిందకి రావాలి. ఇలా పెట్టుకోవాలి. అతికేటప్పుడు కూడా ఇలా వెడల్పు ఎక్కువ ఉన్నది ఇట్లా పైకి ఉండేలా చూసుకోండి, లేదంటే ముందు ఈ రౌండ్ కలిపేసుకోండి. తర్వాత ఇప్పుడు కిస్తా జాయింట్ వేసాం కదండి, ఇది మామూలుగా అయితే పీస్ వచ్చేస్తుంది. దీన్ని పీస్ రాకుండా మడిచి కుట్టేసుకోవచ్చు. ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి. ఒకవేళ లేని వాళ్ళైతే ఇప్పుడు ఇలా ఉన్నదాన్ని ఇలా మడుచుకోండి, రెండింటిని కలిపి ఒక పావు ఇంచు ఖర్చుతో కుట్టేసుకోండి. ఇలా రౌండ్ ఎలా ఉందో అదే రకంగా కుట్టేసుకోండి మొత్తం. ఇలా వేసాక ఈ రెండింటిని ఇది లోపల పక్కే కుట్టుకోవాలండి, బయట పక్క కాదు. తర్వాత దీన్ని ఇలా వేసి ఇప్పుడు మనం మడిచిన పీస్ ఉంది కదా, ఇది కిందకి ఇలాగా ఇలా మడుచుకుని దీని మీద మళ్ళీ ఇటు పక్క ఈ చివరి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇంకా ఓవర్లాక్ చేయకపోయినా ఇప్పుడు గట్టిగా ఉంటుంది, తొందరగా కుట్లు కూడా అవ్వడం. ఇలా లోపల ఇలా ఉంటుంది, బయట పక్క ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ వెడల్పు ఉన్నది పైకి రావాలి, ఈ తక్కువ ఉన్నది కిందకి రావాలి. మీకు ఇలా ఈజీగా అర్థమవుతుందని ముందే చెప్తున్నాను. తర్వాత ఈ రెండో సైడ్కి ఇస్తా కూడా ముందు కుట్టేసుకుందాం. ఇలా తీసి మళ్ళీ పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇది ఒక సైడ్ కిస్తా అయిపోయింది కదా, ఈ ఎదురుకొచ్చేటప్పుడు ఇక్కడ కిస్తా కలుపుకోవడానికి మనకు ముందు ముక్కలు జాయిన్ చేసుకోవాలి. ఈ ముక్కలు జాయిన్ చేసేటప్పుడు ఇలా పెట్టేటప్పుడు ఇలా వెడల్పు అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇందాక నేను మడిచి కుట్టాను కదా, ఈ జాయింట్ కూడా అలాగే కుట్టచ్చు. కానీ దీనికి ఇటు అంచు వచ్చింది, ఇటు అంచు వచ్చింది. అంచు వచ్చినప్పుడు అది పీస్ రాదు కాబట్టి మడిచి కుట్టక్కర్లేదు, మామూలుగా కుట్టేసుకుని పైన కుట్టేసుకోవచ్చు. ఈ రెండు కూడా సమానంగా పెట్టుకుని ఇటు కూడా అలాగే పాదం కుట్టేసుకోవాలి.
ఇలా వచ్చేస్తుంది జాయింట్. ఇటుపక్క ఇటుపక్క ఇలా జాయింట్ వేసిన తర్వాత ఆ చివరి చివర డాట్ పెట్టుకోవాలి, అంటే కుడి ఎడమ తెలియదు కోసం. తర్వాత ఇదే ప్యాంట్ని ఇలా ఉంచుకుని లోపల పక్కే కింద ఇంత మనం డ్రాయింగ్ వేసుకున్నప్పుడు నేను వీడియోలు చూసారు కదా, ఇట్లా ఒకసారి మడిచి మళ్ళీ ఇంకొకసారి ఇలా మడవాలి. ఇది సాగిపోద్దండి, దీన్ని సాగదీయకుండా లూజ్గా క్లాత్ని ఇలా లూజ్గానే పట్టుకుంటూ కుట్టుకోవాలి. క్రాస్లో కట్ చేసాం కదా ప్యాంటు, అందుకే సాగిపోద్ది. అందుకని సాగనివ్వకుండా ఇలా లూజ్గా పట్టుకుంటూ వేసుకోవాలి, లేదంటే కింద రౌండ్ షేప్ వచ్చినట్టు వస్తుంది. ఇలా రెండు కాళ్ళు ముందు కుట్టేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత దీని కింద బకరం వేయడం అట్లా ఏమి ఉండదండి, అవసరం రావాలి కదా, అందుకోసం ఇలా మడతేసుకుని ఇలా ఫస్ట్ డాట్ ఉంటుంది కదా ఇక్కడ, ఈ డాట్ దగ్గర నుంచి ఒకసారి కొలుసుకోవాలి. ఇక్కడ మన కాళ్ళు ఎంత కావాలనుకున్న కొలతల్లో మీకు గుర్తుందా లేదా, 5 5 పెట్టుకోవాలి. ఆ 5 ఎక్కడికి వస్తుంది చూసుకుని అక్కడ నుంచి ఆఫ్ చేసి ఈ సైడ్ డాట్ కిందది పైది సమానంగా ఒకేలాగా వచ్చేలా చూసుకుంటూ ఈ క్లాత్ని కూడా లాక్కూడదు, మనం ఇలా లాగితే సాగిపోద్ది ఇది. దాన్ని సాగనివ్వకుండా కుట్టుకోవాలి. సాగిపోతే ఇంకా ప్యాంట్ సెట్ అవ్వదండి. ఇలా పైన ఇప్పుడు పైకి వచ్చే వరకు కూడా కింద ఖర్చు ఎలా పెట్టామో అదే రకంగా రావాలి, ఇంకెక్కువ తక్కువ రానివ్వకుండా, ఈ డాట్స్ అయితే తేడా రానివ్వకుండా ఇలా కుట్టేసుకోవాలి. ఈ సెంటర్కి ఇస్తా వచ్చే వరకు కుట్టుకోవాలి. ఇక్కడికి వచ్చాక ఇలా తెంపేసుకుని మళ్ళీ ఇటు నుంచి రెండో కాలు, ఈ రెండో కాలు కూడా ఇలా వేసుకుని ఇప్పుడు ఇలా కుట్టుకోవడం వల్ల ప్యాంట్ సేమ్ లెగ్గింగ్ లాగా ఉంటుందండి. టైట్గా కాలుకి పట్టేసి ఎలాస్టిక్ లాగా సాగుతున్నట్టుగా టైట్గా పట్టుకుని ఉంటుంది. అందుకని దీనికోసం ఇది ఇలా క్రాస్లో అయినా తీస్తాం. ఇప్పుడు రెండో కాలు పెట్టేటప్పుడు ఈ ఫస్ట్ కుట్టిన కాలుతో సమానం కొలుసుకుంటే చాలు, టేప్తో కొలవక్కర్లేదు. టేప్తో కొలిస్తే కొంచెం ఒక పాయింట్ అటు ఇటు అవ్వచ్చు, అందుకని దీంతో కొలుసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది మనకి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మడతేసుకుని ఇలా చూసుకోండి, కరెక్ట్గా పాదం సెంటర్ ఈ కుట్టు ఉందో లేదో చూసుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ సెంటర్కి ఇస్తా వరకు వేసుకోవాలి. తర్వాత దీన్ని డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా డబల్ కుట్టేసుకున్న తర్వాత ఇది తీసుకుని ఇప్పుడు ఇక్కడ 5 పెట్టాం కదా, కింద కూడా 5 వచ్చేలాగా దీన్ని కూడా అంతే గట్టిగా గీరకుండా లైట్గా ఇలా ఫోల్డ్ వచ్చేటట్టు గీరుకోవాలి. గట్టిగా గీరితే సాగిపోయి రౌండ్ తిరిగిపోద్ది. కిందది కూడా ఇలా మడిచేసుకోండి. ఇప్పుడే ఇలా ఫస్ట్ ఫోల్డ్ చేసుకుని ఆ తర్వాత కుట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావచ్చు. ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని ఈ లోపల కింద పక్కన పార్ట్ని ఇలా వెనక్కి తీసేసుకుని దీన్ని ఇట్లా మడుచుకుని ఫస్ట్ అడ్డంగా కుట్టేసుకోవాలి. తర్వాత నిలువు తిప్పుకుని ఈ ఓపెన్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కుట్టుకోవాలి.
కింద పక్కన పార్ట్ కుట్టుపడకుండా చూసుకోండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇటు పక్కది దీన్ని కూడా అలాగే మళ్ళీ అటుపక్క ఆ పార్ట్ దీని కిందకి రాకుండా కుట్టులోకి ఇలా స్టార్ట్ చేసుకుని ఇలా అడ్డం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ రెండింటిని కలిపి ఇక్కడ ఒకసారి రఫ్ చేయాలి. ఈ రెండు ఉన్నాయి కదా, దీని దగ్గర నిలువుగా అవతల అప్పుడు మనం కుట్టిన దాని పైన ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ ఇలా రెండు కలిపి ఇలా ఒకసారి రఫ్ చేస్తే మనం కాళ్ళు వాళ్ళు వేసుకునేటప్పుడు ఒకవేళ టైట్గా పట్టేసినా చిరిగిపోకుండా ఉంటుంది. సేమ్ రెండో కాళ్ళు కూడా అలా కుట్టుకోవాలి. ఇంకా ప్యాంటు పైన కుట్టాల్సిన ముక్క కుట్టుకుందామండి. కింద కుట్టడం అయిపోయింది. ఫస్ట్ ఈ పై ముక్కకి జాయింట్ పడింది కదా, ఈ జాయింట్ వేసుకోవాలి కొంచెం. ఇది చిన్న జాయింటే కాబట్టి దీనికి మడిచి కుట్టడం అవన్నీ చేయక్కర్లేదండి, మామూలుగా వేసేయచ్చు. ఇలా జాయింట్ వేసుకుని దీనిపైన మళ్ళీ కుట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఇలా రెండు జాయింట్ వేసుకుని ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా that side side cut చేసుకోవాలి. ఆ తర్వాత ఇటుపక్క అంచు ఉంది కదా, ఈ అంచున్నది కూడా లోడింగ్ చేయకుండా మామూలుగా వేసుకోవచ్చు, అంచు వచ్చింది కాబట్టి. ఇలా కుట్టేసి పైన కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఎప్పుడైనా జాయింట్లు డబుల్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుందండి, సింగిల్ కుట్టు కన్నా డబుల్ కుట్టేసుకోవడం గట్టిగా ఉంటుంది. అలా అయిపోయిన తర్వాత ఒక సైడ్, రెండో సైడ్ ఓపెన్ ఉంది కదా, ఈ సైడ్ ఇది బందెక్కించడానికి ఓపెన్ కావాలండి. దానికోసం ఎలా కుట్టుకోవాలో ఒకసారి చూడండి. ఇలా స్టార్ట్ చేసి ఇటుపక్క ఒక 30 ఇంచు ఖచ్చితంగా ఉండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఒక అంగుళం పావు వరకు కుట్టి ఇది స్టార్టింగ్ మళ్ళీ ఇక్కడ కూడా రఫ్ చేసుకోండి ఇలా. ఆ తర్వాత ఇట్లా సూత్ పైకి లేపి అక్కడ నుంచి ఒక అంగుళం వరకు ఓపెన్ వదిలేసుకోవాలి, కుట్టకూడదు. మళ్ళీ ఇక్కడ రఫ్ చేయాలి, లేదంటే చిరిగిపోద్ది మనం తిరగలు తిప్పేటప్పుడు. ఇట్లా కింద వరకు కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఈ పార్ట్ని ఓపెన్ చేసుకుని ఇవన్నీ కదా రెండు, వీటిని ఇలా తీసుకోవాలి ఖర్చులు. వీటిని ఇలా తీసుకుని అటు సైడ్ ఇటు సైడ్ మళ్ళీ లోపలికి ఇలా ఖర్చు మడుచుకుని, ఖర్చు మడవకపోయినా ఏం కాదు, ఖర్చు మడిస్తే పీస్ రాకుండా ఉంటుంది. అందుకోసం ఖర్చు మడిస్తే కొంచెం నీట్గా ఉంటుందని చేస్తున్నాం మనం. ఇలా ఒక సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా. ఇది ఎందుకంటే మనం బొందెక్కించుకున్నప్పుడు పెద్ద ఓపెన్ లేకుండా చిన్నగా ఓపెన్ ఉండి నీట్గా ఉండడం కోసం ఇలా చేస్తున్నాం.
ఇలా వచ్చేస్తుంది. దీనికి మధ్యలో మనం ఇందాక కుట్టలేదు కదా ఒక అంగుళం, ఆ అంగుళం ఇలా ఓపెన్ వస్తుంది. ఈ ఓపెన్లోంచి బంద్ ఎక్కించుకుంటాం. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా లోపలికి వెళ్ళేలాగా పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే బందు కుట్టుకున్నాం కదా, ఆ బందు తీసుకుని ఇది కూడా ఏంటంటే ఇప్పుడు బందు ఎక్కించాలంటే చేత్తో మళ్ళీ లేట్ అవుతుంది కదా ఓపెన్ చేసి తీసుకునేవన్నీ. అలా కాకుండా ముందుగానే ఈ లోపల పక్క నుంచి ఈ హోల్ నుంచి బయటికి పెట్టుకోవాలి. ఇలా రెండు బందు రెండు వచ్చాయి ఇలా పెట్టుకుని ఇది మొత్తం మనకి ప్యాంట్కి ఎంత లూజ్ కావాలో ఇలా లైన్గా అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని సెంటర్ ఇలా గీరుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచు లోపలికి వెళ్ళేలాగా, అంటే ఇది కాటన్ కాబట్టి ఒకసారి వచ్చేస్తుంది. సిల్క్ అయితే ఫస్ట్ అంచు మడిచి కుట్టుకోవాలి, ఆ తర్వాత రెండోసారి మడత వేసుకోవాలి. ఈ ఒకవేళ ఇప్పుడు మనం కుట్టేటప్పుడు జారిపోతాయి అనుకుంటే ఒకసారి ముడేసేసుకోండి రెండు కలిపి, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే లాగడం కష్టం కదా. అందుకే ఇలా పెట్టుకుంటే లోపలికి మనం ఈ పట్టీ కోసం అంగుళన్నర పెట్టాం. మీరు కటింగ్లో చూస్తే మీకు అర్థం అవుద్ది మళ్ళీ ఒకవేళ డౌట్ ఉంటే. ఇట్లా వేసుకుంటూ మామూలు ప్యాంట్కైనా పటియాలకైనా దీనికైనా ఇలా వేసుకోవచ్చు, బంద్ వేసుకునే దానికి దేనికైనా. ఎలాస్టిక్ ప్యాంట్ అయితే నేను మళ్ళీ ఒకసారి వీడియో చేస్తానండి. ఇలా మొత్తం ఈ రౌండ్ మొత్తం కుట్టేసుకోవాలి. బొందు లోపల పెట్టి ఆ బొందు మీద కుట్టు పడకుండా, మనం ఇది అంగుళం బాగుంది కదా, బొందు ఇంత పావించే ఉంది కాబట్టి దాని మీద పడకుండా వేయచ్చు, ఎంత లూజ్ లూజ్గానే ఉంటుంది. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మనకు కొంచెం టైం కలిసి వస్తుంది, బొందు ఎక్కించుకునే టైం కలిసి వస్తుంది. ఒక్కోసారి మనం ప్యాంట్ అంతా కుట్టేసి బొందు ఎక్కించాలంటే మర్చిపోవచ్చు, హడావిడిగా ఉన్నప్పుడు మర్చిపోవచ్చు, మళ్ళీ కస్టమర్ ఇబ్బంది పడతారు. మనం అది విడిగా పెడితే అక్కడ చోట పెట్టేస్తాం మళ్ళీ మర్చిపోతాం. అందుకని ఇలా ఎక్కించేసుకుంటే పని అయిపోద్ది. ఇప్పుడు ఈ లోపల ఎక్స్ట్రా లూజ్ ఇట్లా లాగేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా సింపుల్గా పని అయిపోద్ది. లూజ్ పట్టుకుని బందు అంటే ఈ చివరి నుంచి ఇట్లా సెంటర్ కరెక్ట్గా సమానంగా వచ్చేటట్టు ఇది లూజ్ లేకుండా పట్టుకుని ఒకసారి వెనక పార్ట్ దగ్గర కుట్టేసుకుంటే ఇంకా బందు అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవి కూడా వచ్చేస్తుంటుంది కదా, అలా రాకుండా ఈ కుట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం ఆ ప్యాంట్ని అతుక్కోవాలి. అతుక్కోవాలంటే ఇప్పుడు ఈ బందు ఉన్నది ఎదర, దీనికి కరెక్ట్గా ఆపోజిట్ వెనక, ఈ రెండింటికి మధ్యలో మనకి కుడి ఎడమ తెలియడం కోసం మళ్ళీ దీన్ని ఇలా మడిచి ఈ మూలలో డాట్స్ పెట్టుకోవాలి, ఇట్లా కట్స్ పెట్టుకోవాలి. ఇంకా మీకు కొంచెం క్లియర్గా అర్థం అంటే ఇలా డీస్తో గీసుకోండి. ఇది ప్లెయిన్ క్లాత్ కాబట్టి ఈజీగా ఉంది, కొన్ని డిజైన్ ఉన్నాయి అయితే కష్టం అవుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ నుంచైనా లేదా ఇటు సైడ్ నుంచైనా మొదలు పెట్టుకుందాం, ఎటైనా పర్లేదు రెండు సైడ్లో. ఇప్పుడు మనం కుట్టినంత మళ్ళీ లోపల పక్క వెళ్ళేలాగా తిరగలు తీసుకుని ఇది మంచిగా వచ్చేటట్టు, ఇది పైన ఈ పైన వచ్చేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇది ఈ సైడ్ అయినా ఈ సైడ్ అయినా పర్లేదు, రెండిట్లో ఏదైనా పర్లేదు. పాయింట్ కూడా అంతే, ఈ రెండు కిస్తాలు కుడి ఎడమ అంటే ఎదర వెనక వస్తాయి. ఈ కిస్తాలు కాకుండా వీటికి ఆపోజిట్లో అటుపక్క ఇటుపక్క ఏదైనా పర్లేదు, ఒకటి తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ జాయింట్ వేసింది ఎదురుంటే కొంచెం బెటర్, వెనకుంటే సీట్ దగ్గర టైట్ అయ్యి ఒక్కొక్కసారి చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఎదురైతే అంత ఉండదు కాబట్టి ఈ జాయింట్లు ఎదురొచ్చేలాగా పెట్టుకోవాలి. ఎదురొచ్చేలాగా పెట్టుకోవాలి అనుకుంటే చూసుకుని ఇప్పుడు ఇక్కడ ఉంది బందుది, ఇప్పుడు ఇది ఇక్కడ రావాలి చూసుకుని పెట్టుకోవాలి. ఇట్లా రావాలంటే ఇది ఒకటి చూసుకోండి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి సమానంగా పెట్టుకుని ఇలా పాదం కుట్టేసుకోవాలి. ఇలా వేసుకుంటూ వచ్చేటప్పుడు కొంచెం దూరం వేసాక ఒకసారి ఆపి ఇది చూసుకోండి. ఈ సెంటర్ పాయింట్ దగ్గరికి ఈ కిస్తా సరిపోవాలి, కానీ ఇంత ఎక్కువ ఉంది. ఇది ఎంత ఎక్కువ ఉందంటే పైన మనం కొంచెం లూజ్ వచ్చేలాగా పెడతాం, ఆ లూజ్ కోసం ఉంది. ఆ లూజ్ మొత్తాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ డాట్ ఇక్కడ సరిపోయేదాకా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. సరిపోయింది కదా. సేమ్ ఇప్పుడు అదే రకంగా ఇటు పక్క కూడా పెట్టుకోవాలి. ఇలా ఒక 4 వస్తే 4, 3 వస్తే 3, అట్లా మనం పెట్టిన ప్యాంట్ పెట్టిన లూజ్ని బట్టి అలా ఉంటుంది. ఈ లూజ్ లేకుండా కుడితే పట్టేస్తాను కూర్చునేటప్పుడు, అందుకని అలా లూజ్ పెడతాం. ఈ డాట్ ఇక్కడ సరిపోయేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఈ ఇటు పక్క డాట్ ఉంది కదా అక్కడికి. మళ్ళీ ఇది కూడా అంతే, వెనక కూడా సేమ్ ఇప్పుడు ఎదురు ఎలా పెట్టామో అలాగే వెనక కూడా పట్టేయకుండా ఉండాలంటే ప్యాంట్ కూర్చున్నప్పుడు ఇలా కుచ్చి పెట్టాలి. ఇలా అక్కడ సరిపోయింది, ఇంత పెట్టుకోవాలి. మళ్ళీ ఈ సైడ్ కూడా ఇంత కుట్టడం అయిపోయిందండి. పైన కుట్టేస్తే అయిపోద్ది. ఓవర్లాక్ చేసి మళ్ళీ చూస్తాను. ఇలా ఓవర్లాక్ చేసిన తర్వాత మళ్ళీ పైన కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుందండి. ఖర్చు అంతా పైకి పెట్టుకుని నడుముక్క మీదకి వచ్చేలాగా పాదం కుట్టేసుకోవాలి. ఇంకెంతేనండి, చూడీదార్ ఇంత సింపుల్గా అయిపోద్ది కుట్టడం. కాకపోతే క్లాత్ని ఒక్కటి సాగనివ్వకుండా పట్టుకుంటే చాలు. సాగిందంటే క్లాత్ నీట్గా రాదు. ఒక్కటే ప్రాబ్లం చుడిదార్లో, ఆ సాగనివ్వకుండా పట్టుకోవడం. మీదంతా నీట్గా ఉంటుంది, కుట్టడం కూడా ఈజీగా అయిపోతుంది. సాగిపోయిందంటే మాత్రం మళ్ళీ దాన్ని సరి చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.